ఉప్పు ఎడారిలో గొప్ప వేడుక రన్ ఆఫ్ కచ్. విశాలమైన ప్రాంగణంలో నిర్మించిన గుడారాల్లో విలాసవంతమైన సౌకర్యాలే కాదు, పర్యాటకులకు కావలసిన సదుపాయాలన్నీ కల్పించి, గుజరాతీ దుస్తులు ధరించి, కమ్మని కచ్ రుచులు ఆరగించి, పసందైన సంగీతం వింటూ చుక్కల కింద నిద్ర చేయడం ఓ గొప్ప అనుభవం. సూర్యోదయం వేళ ఒంటెలపై సవారీ మరో అద్భుతం. అంతేకాదండోయ్, దీనికి సమీపంలోనే హరప్పా నాగరికత ఆనవాళ్ల డొలావీరా ఉంది. అందుకే ఎప్పుడైనా మీరు గుజరాత్ యాత్రకు వెళ్ళినట్లయితే తప్పకుండా రన్ ఆఫ్ కచ్కి వెళ్ళండి. అది చెప్పి తీరవలసిందే కాదు, చూడవలసింది.